అధికారానికి వచ్చిన తర్వాత మనుస్మృతి అనేటటువంటిది ఒక చర్చనీయాంశంగా మారింది. అందరి నోళ్లల్లో నానుతూ కూడా ఉంది. మనుస్మృతిని ఆధారంగా చేసుకొని రాజ్యాంగాన్ని మారుస్తారని, కొత్త రాజ్యాంగాన్ని తీసుకొస్తారని, ఇట్లా అనేక రూపాలలో మనుస్మృతి అనేటటువంటిది ఒక చర్చనీయాంశంగా మారింది. ఎందుకు ఇంత చర్చనీయాంశం అవుతుంది, అసలు దాంట్లో ఉన్నదేంటి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దాంట్లో ఒక 12 అధ్యాయాలు ఉన్నా దాంట్లో ప్రధానమైనటువంటివి 1, 5, 8 అధ్యాయాలని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మొదటి అధ్యాయము 4 చాతుర్వర్ణాలు ఉన్నాయని, ఆ 3 వర్ణాలకి బ్రాహ్మణులు సేవ చేయాల్సి ఉంటుందనేటటువంటిది, బ్రాహ్మణుల యొక్క గొప్పతనాన్ని చాటుతూ ఒక అధ్యాయం అంతా కూడా వివరిస్తే, 5వ అధ్యాయం మహిళలకు సంబంధించి మహిళలు ఎప్పుడూ కూడా పురుషుని గొడుగు కింద, పురుషుని నీడలో ఉండాలనేటటువంటిది ఆ అధ్యాయం పేర్కొంటూ ఉంది. అంటే బాల్యంలో తండ్రి నీడలో, అట్లాగే యవ్వనంలో భర్త నీడలో, అట్లాగే వృద్ధాప్యంలో కొడుకు నీడలో, అంటే పురుషుని నీడ తప్ప, పురుషుని గొడుగు కింద తప్ప వేరే ఆమెకి జీవితం లేదు, ఆమెకి జీవించడానికి లేదు అనేటటువంటిది ఆ అధ్యాయం అంతా కూడా బోధిస్తూ ఉంది. అంతేకాకుండా 7వ అధ్యాయం కూడా అంటే న్యాయ వ్యవస్థ కూడా ఎట్లా ఉండాలి ఏంటనేటటువంటిది 7వ అధ్యాయంలో పేర్కొన్నారు. అంటే బ్రాహ్మణులకు ఒక న్యాయం, ఈ మిగతా 3 వర్ణాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఒక న్యాయం ఉండాలనేటటువంటిది చెప్తా ఉంది. ఈ 3 అధ్యాయాలు ప్రధానమైనటువంటివి. అసలు ఈ మనుస్మృతి అంటే ఏంటి, అది ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది, అది ఏం చెప్తా ఉంది అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది. అసలు మనుస్మృతి అంటే ఏంటి, మనుస్మృతి మనుస్మృతి అని అందరూ రాస్తా ఉన్నారు, అందరూ మాట్లాడుతూ ఉన్నారు. అసలు దాంట్లో ఏముంది అనేటటువంటిది మనం లోతుల్లోకి వెళ్ళి తెలుసుకోవాల్సినటువంటి అవసరం. అందులో విప్లవకారులుగా ఒక ప్రగతిశీల ఒక సమాజాన్ని, అంటే సమాజాన్ని కోరుకుంటున్నటువంటి వాళ్ళుగా అసలు మనుస్మృతి ఎంత వెనకబాటుతనాన్ని పెంచి పోషిస్తుంది అనేటటువంటి దాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం, ప్రజలకి బోధించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అది తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మార్కెట్ సంస్కృతి కూడా ఇవాళ రోజు రోజుకి ఎట్లా పెరిగిపోతా ఉంది, మనకు తెలియకుండానే మార్కెట్ సంస్కృతిలో మనం కూడా ఎట్లా గురవుతా ఉన్నాం, మనం కూడా ఎట్లా లోనవుతున్నాం అనేటటువంటిది కూడా మనం తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ అంశం మీద, ఇది ముఖ్యమైనటువంటి అంశం కాబట్టి మనం సతీష్ చంద్ర గారిని మనం ఉపన్యాసకులుగా రమ్మని కోరాం.